అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి రోటి పచ్చడి చేయబోతున్నానండి. అదేం పచ్చడి అంటే దొండకాయ మునగాకు పచ్చడి అండి. దొండకాయ మునగాకు పచ్చడి, దాని కాంబినేషన్ వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు. ఇదిగోండి దానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు, మునగాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కాంబినేషను సగ్గుబియ్యం వడియాలండి, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, చిన్నుల్లిపాయలు, ఆయిల్. కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ముందుగా మనం ఈ మునగాకుని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. ఇట్లాగా పుల్లలు పుల్లగా లేకుండా చక్కగా ఆకుని క్లీన్ చేసుకోవాలి, ఒలుసుకోవాలి ఆకుల్ని. కాడలు తీసేసుకొని దీనిలో నీళ్లు పోసుకొని శుభ్రంగా ఆకుని కడుక్కోవాలి. శుభ్రంగా వాటర్లో కడిగిన తర్వాత మనం నూనెలో మగ్గ పెట్టుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి లైట్గా. అలాగే దొండకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత మనం ఈ పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని అన్నిటికీ వేయించుకోవడానికి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చిని వేయించుకోవాలండి ఆయిల్లో. ఇది వేగిన తర్వాత ముందుగా మనం శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకుని వేయించుకోవాలి. వన్ బై వన్ వేయించుకొని విడిగా ఉంచుకొని దంచుకోవాలండి రోట్లో. మొత్తం ఒకేసారి వేసుకొని దంచుకోకూడదు, కచ్చా పచ్చాగా దంచాలి కాబట్టి ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా వేయించుకొని మనం విడివిడిగా దంచుకోవాలండి. చూడండి ఎలా చేస్తున్నానో, ఏ రకంగా చేస్తున్నానో. శుభ్రంగా వేగాలి. ఇదిగోండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దొండకాయ, మునగాకు ఇవన్నీ నూనెలో వేయించుకున్నాం కదా. ఇప్పుడు వన్ బై వన్ మనం దంచుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చిని దంచుకోవాలి. అలాగే దీంట్లోనే వెల్లుల్లిపాయ రెబ్బలు 10, ఒక స్పూను జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తగినంత ఉప్పు. ముందు దీన్ని దంచుకోవాలి. అంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసి ఒక రౌండ్ అయిపోయింది. ముందుగా తర్వాత ఈ మునగాకుని ఇది కూడా వేసుకొని దంచుకోవాలి.
ఇవ్వండి, మునగాకు కూడా శుభ్రంగా దంచేసుకున్నాం కదా. తర్వాత నూనె మగ్గబెట్టుకున్న దొండకాయల్ని మీరు యాడ్ చేసుకోవాలి. ఇది కూడా నలిగిన తర్వాత మనం కొత్తిమీర వేసుకోవాలండి లాస్ట్లో. ఇదిగోండి, దొండకాయలు కూడా నలిగిపోయినాయి. మనం ఫైనల్లో కొత్తిమీర వేసుకోవాలి. పచ్చ పచ్చగానే ఉండాలండి, మెత్తగా నలగకూడదు ఇది. అప్పుడు మీకు వైట్ రైస్లోకి, రాగి సంగటికి, చపాతీ పులకా కూడా మంచి కాంబినేషన్ ఇది. ఆరోగ్యానికి మంచిది. ఇంతేనండి, అయిపోయింది. మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి, పచ్చడి మనం నూరుకున్నాం కదా రోట్లో, దీన్ని తాలింపు ఒక మూకుడు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక 2 గరిటెలు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, వెల్లుల్లిపాయ రబ్బలు, జీలకర్ర, 2-3 రబ్బలు కరివేపాకు. తగిన తక్కువ మీడియంలో పెట్టుకోవాలండి మంట. పోపు బాగా వేడెక్కిన తర్వాత, వేగిన తర్వాత ఎండుమిర్చి, పోపులు మాడకుండా చూసుకోవాలండి జాగ్రత్తగా. పోపు బాగా వేగాలండి. పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా రోట్లో నూరుకున్నాం కదా, పచ్చడిని యాడ్ చేసుకోవాలి.
ఇంతేనండి, దొండకాయ మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ వచ్చేసి వడియాలు వేయించుకుందాం, సగ్గుబియ్యం వడియాలు. ఇదిగోండి, వడియాలకి మనం ఇంకో మూకుడు పెట్టుకొని దీన్ని ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ సగ్గుబియ్యం వడియాలని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, దొండకాయ మునగాకు రోటి పచ్చడి రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ వచ్చేసి వడియాలండి, సగ్గుబియ్యం వడియాలు. సూపర్ కాంబినేషన్ అండి. వైట్ రైస్లోకి, రాగి సంగటి, చపాతీ, పులకాకి మంచి కాంబినేషను. దొండకాయ మునగాకు రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా తయారైంది. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?